హలో గాయ్స్, ఈరోజు చికెన్ అండ్ ఎగ్ కర్రీ ఎలా కుక్ చేయాలో తెలుసుకుందామా? ముందైతే ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగి మొగ్గలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో నూనె వేసి అందులో ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు వేసి బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఎగ్స్ ఫ్రై అయిపోయాక పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లోని మనం పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిపాయలు వేసుకొని కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి మారే వరకు కుక్ చేసుకోండి. ఎప్పుడైతే లైట్ బ్రౌన్ కలర్లోకి మారుతుందో అప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ మ్యారినేషన్లోకి నేను ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పెరుగు వేసి కలిపి మ్యారినేట్ చేసుకున్నా. ఎప్పుడైతే చికెన్ కొంచెం కుక్ అవుతుందో అప్పుడు అందులో ఎగ్స్ వేసుకొని కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. అంటే ఎగ్ బ్రేక్ అవ్వకుండా కలుపుకొని ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసి ఇంకొకసారి కలుపుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం కుక్ అయ్యాక ఇందులో నీళ్ళు వేసుకోండి. ఆ నీళ్ళు ముక్క మునిగేంత వరకు వేసుకుంటే చాలు. ఇలా వేసుకుంటే చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది. ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇది ఎప్పుడైతే బాయిల్ అవుతుందో అప్పుడు తీసి ఒకసారి కలుపుకొని ఉంచండి, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. ఎప్పుడైతే కుక్ అయిపోతుందో మీరు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గాయ్స్. Thanks for watching. Bye.